Mega బ్రదర్స్లో ఒకలైన నాగబాబు గారు మనందరికీ సుపరిచితమనే చెప్పొచ్చు. పలు సినిమాల్లో నటించి మంచి పేరును సంపాదించుకున్నారు నాగబాబు గారు. అయితే జబర్దస్త్ రియాలిటీ షో ద్వారా తన నవ్వుతో మనల్ని ఇంకా ఆకట్టుకున్నారు నాగబాబు గారు. నాగబాబు గారు సినిమాల్లో రీసెంట్గా కనిపించకపోయినా రాజకీయాల్లో తమ్ముడితో చేదోడు వాదోడుగా ఉంటూ ప్రతి మూమెంట్ని మనందరితో షేర్ చేసుకుంటున్నారు. అయితే ఈరోజు ఎలక్షన్స్ సందర్భంగా చేబ్రోలోని పవన్ కళ్యాణ్ ఇంటి వద్ద కొన్ని హ్యాపీ మూమెంట్స్ని మనందరితో షేర్ చేసుకున్నారు. పవన్ కళ్యాణ్ పిఠాపురంలో అరవై వేల మెజార్టీతో విన్ అయ్యారట. ఆ ఆనందంలో భార్య పద్మజ అక్కతో కలిసి కొన్ని హ్యాపీ మూమెంట్స్ని మనందరితో షేర్ చేసుకున్నారు నాగబాబు గారు. ఆ మూమెంట్స్ని మీరు చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
అరవై.